Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను మెంతం పరోటా చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే గోధుమ పిండిని తీసేసుకొని ఒక రెండు కప్పులు మెంతమాకుని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇది పిండిలో వేసేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఉప్పు వేసేసి ఆకును కూడా వేద్దామండి. పిండి మొత్తాన్ని ఒక్కసారి కలిపేసుకొని ఆకును కూడా వేసేసి ఫస్ట్ అయితే నీళ్ళు వేయకూడదండి, ఎందుకంటే ఆకులో నీళ్ళు ఉంటుంది కదా, కొన్ని తేమ ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే ఆకుని పిండిలో కలిపేసుకుందాము. కలిపేసుకున్నాక కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ చూసుకొని వేసుకుందామండి. కొన్ని కొన్ని వేసుకొని ఇప్పుడు దీన్ని కలిపేసుకొని పైన ఆయిల్ అయితే వేసేద్దామండి. ఆయిల్ వేసేసి బాగా తడిపి ఒక అరగంట పాటు నానబెడదామండి. ఒక అరగంట తర్వాత చూపిస్తానండి. నేను మూత పెట్టేస్తున్నాను. ఒక అరగంట తర్వాత చూద్దామండి. చూడండి, పిండి బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఒక మనం ఒత్తుకునేది తీసేసుకొని ఇప్పుడు దీన్ని చిన్న చిన్న డోలాగా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుందామండి. ఇంక ఈ విధంగా తీసేసుకొని ఇంకా ఒక్కొక్క దాన్ని గిన్నెలో వేసేసి ఇంకా చపాతీలాగా చేసేసుకోవడమేనండి. ఇంకా నాకు ఒక చేతిలో సెల్ ఉంది కాబట్టి ఒక చేతితోనే చూపిస్తానండి. ఇంకా దీన్ని పైన పొడి పిండి జల్లుకొని చపాతీలాగా ఒత్తుకోవాలండి. చపాతీలాగా ఈ విధంగా ఒత్తుకొని పైనుంచి కొంచెం ఆయిల్ గ్రీస్ చేయాలండి. ఆయిల్ వేసి మళ్ళీ ఇంకొకసారి మలిచి మళ్ళీ ఇలా చేసిన తర్వాత అన్నీ ఈ విధంగానే చేసి పెట్టుకొని ఇంక ఇప్పుడైతే మళ్ళీ దీన్ని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మళ్ళీ పొడి పిండి వేసేసుకొని దీన్ని మళ్ళీ ఇప్పుడు డబల్గా ఒత్తుకోవాలండి. ఇప్పుడు మన ప్యాన్ కూడా హీట్ అయిపోయింది. పెనం పైన వేసేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి బాగా. ఇంకా పైన బటర్ అయినా సరే నూనె అయినా సరే మీ ఇష్టం అండి, ఏదైనా వేసేసి కాల్ చేసుకోండి. ఇంకా నేనైతే ఆయిలే వేస్తున్నాను, నాకు ఎందుకంటే గొంతు బాగాలేదు కాబట్టి నెయ్యి తింటే మళ్ళీ బాగోదు కదండి, అందుకే ఆయిల్తోనే తినేస్తున్నాను. రెండు వైపులా ఈ విధంగానే కాల్ చేసుకోవాలండి.
రెడ్గా అయ్యేంత వరకు కాల్చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. మళ్ళీ ఇంకొకటి అయితే వేస్తాను. ఇది కూడా కాల్చేసుకొని ఇంకా చూడండి, మన మేతి పరాటా అనేది రెడీ అయిపోయిందండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. మీకైతే ఇప్పుడు నేను తుంచి చూపిస్తానండి. ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో చూపిస్తాను చూడండి. మీకు నేను తుంచడం వల్లనే తెలిసిపోతుందండి ఆడ ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో. నేనైతే కొంచెం బయట తిని తింటానండి. చాలా టేస్టీగా సూపర్గా అయితే ఉందండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి. ఎలా ఉందో కామెంట్లో అయితే కంపల్సరీగా చెప్పండి అండి. వీడియో నచ్చితే.